గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్యయోగము 12వ శ్లోకం. మోఘశ మోఘ కర్మాణో మోఘ జ్ఞాన విచేతసః రాక్షసీం ఆసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. వ్యర్థములైన ఆశలచే, కర్మలచే, విపరీత జ్ఞానముచే నిక్షిప్తములై ఉన్న మనసులు గల అజ్ఞానులు రాక్షసి అంటే ఆసురీ ప్రవృత్తి, మోహిని స్వభావములను ఆశ్రయింతురు. నిన్నటి శ్లోకంలో స్వామి మూఢులు లేదా మూర్ఖులు అన్నారు కొందరిని. వారు ఎలా ప్రవర్తిస్తారు, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయనేది స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళకి పనికి మాలిన వ్యర్థమైన ఆశలు, వ్యర్థమైన పనికి మాలిన కోరికలు ఉంటాయి. ఇలాంటి వారికి బుద్ధి అసలు పనిచేయదు. ఏం చేస్తారంటే ఎప్పుడూ మోహంలో పడి కొట్టుకుంటూ ఉంటారు. ఎలాంటి భావజాలం ఉంటుందంటే రాక్షస భావాలు, ఆసురీ భావజాలము, రాక్షస ప్రవృత్తిని కలిగి ఉంటారు. రాక్షసుల్లా ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రాపంచిక విషయభోగాలు అనే మోహంలో పడి కొట్టుకుంటూ ఉంటారు. మోఘశ మోఘ కర్మాణో మోఘ జ్ఞాన. మోఘ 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 అంటున్నాడు స్వామి. ఏమిటి మోఘ? తేలికగా అర్థమయ్యేలా చెప్తాను. అమోఘము అంటూ ఉంటాం మనం. అమోఘం అంటే ఏమిటి? మోఘము కానిది అంటే వ్యర్థము కానిది, గొప్పది, అమోఘంగా ఉంది, చాలా అమోఘమైన విషయం అంటే చాలా గొప్పది అని. దానికి ఆపోజిట్ మోఘము అంటే వ్యర్థమైనది, పనికి మాలినది అని అర్థం కదండి. పరమాత్మ మోఘ అంటున్నాడు ఈ శ్లోకంలో. మోఘశ పనికి మాలిన ఆశలు, పనికి మాలిన కోరికలు, మోఘ కర్మాణం పనికి మాలిన పనులు, పనికి మాలిన చేష్టలు, పనికి మాలిన ఆచరణలు, మోఘ జ్ఞాన పనికి మాలిన జ్ఞానము, పనికొచ్చే జ్ఞానం కాదు. అంటే ఒక రకంగా చెప్పుకుంటే అది తెలివితేటలు అంటారు వీటిని. ఇవన్నీ ఎవరికి ఉంటాయంటే మూర్ఖులకు ఉంటాయి. రాక్షస ప్రవృత్తి కలిగి ఉంటారు. నిరంతరము ఈ సంసారము, ఈ భౌతిక విషయాలు, ప్రాపంచికమైన విషయాలు, ఆకర్షణలనే మోహంలో పడి కొట్టుకుంటూ ఉంటారు. ఆ మోహంలో పడి కొట్టుకొని ఆ కోరికలను తీరడానికి వీళ్ళకి దైవం కూడా కావాల్సి వస్తాడు తప్ప దైవాన్ని ఆశించి దైవం దగ్గరికి వెళ్ళరు. కోరికలు, రకరకాల కోరికలను, రకరకాల అనుభవాలను పొందడం కోసం దైవం దగ్గరికి వెళ్తారు. మోఘ జ్ఞానము, పనికిమాలిన జ్ఞానం. ఈ ప్రపంచంలో మనం చదువుకునే చదువులు, మనకు వచ్చే జ్ఞానము ఎందుకైనా పరమార్థానికి పనికొస్తుందంటే పనికి రాకుండానే పోతుంది. స్వామి కూడా అదే చెప్తున్నాడు. స్వామి చెప్పేదే ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు, మనం కూడా చూస్తున్నాం కదా. ఈ రోజుల్లో అందరూ చదువుకుంటున్నారండి, ఉన్నత చదువులు చదువుతున్నారు, అందరూ ఇంజనీరింగ్ చదువుతున్నారు. వాళ్ళ దృష్టి ర్యాంకుల మీద, మార్కుల మీద ఉంటుంది తప్పితే విషయ పరిజ్ఞానం మీద ఉండదు. ఏదో రకంగా పాస్ అవ్వాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, ర్యాంకులు తెచ్చుకోవాలి. కాపీ కొట్టినా, అడ్డదారులు దొక్కినా పర్వాలేదు, డబ్బులు ఇచ్చి మార్కులు వేయించుకున్నా పర్వాలేదు. ఇంకా చాలా మంది దొంగ సర్టిఫికెట్లు కూడా తెచ్చుకుంటున్నారు చదివినట్లుగా. ఈ మధ్య కొన్ని వ్యాపార సంస్థలు, సాఫ్ట్వేర్ వాళ్ళే సర్వే చేసి చెప్పిన నిజాలు ఏమిటో తెలుసా? మన రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులు ఇంజనీరింగ్ చదివారే కానీ ఆ బీటెక్ పాస్ అయిపోయిన విద్యార్థుల దగ్గర విషయపరమైన నాలెడ్జ్ చాలా తక్కువ మందిలో ఉంది. అసలు విషయపరమైన నాలెడ్జే ఈ కాలపు విద్యార్థుల్లో లేదు అని తేల్చి చెప్పారండి. ఇలాంటి పనికిమాలిన విద్యలన్నీ కూడా వ్యర్థము అని పరమాత్ముడు ఆనాడే భగవద్గీతలో చెప్పాడు. ఇంకొందరు ఉన్నారు, ఇంకొక బ్యాచ్, గొప్ప వేదాంతులు, గొప్ప గొప్ప శాస్త్రాలు చదివేశారు. కానీ జీవితంలో చిన్న సమస్య వచ్చినా కూడా తట్టుకోలేదు. కాస్త సమస్య వచ్చిందంటే ఈ రోజు ఆ గ్రహము, ఈ రోజు ఈ నక్షత్రము, ఈ రోజు ఆ వారము, ఈ రోజు ఏదో మూఢం ఉంది, రాహుకాలం ఉంది, యమగండం ఉంది, అందుకే బాలేదు, అందుకే అవలేదు, జ్యోతిష్యము, వాస్తు, హస్తాముద్రకం అది ఇదని పరుగులు పెడుతూ ఉంటారు. అరే ఈ రోజు ఈ పూట ఏదో అనుకున్న పని కాలేదంటే దానికి ఇన్ని శాస్త్రాలు తిరిగేస్తారు. మూఢం అంటారు, రాహుకాలం అంటారు, యమగండం అంటారు, వర్జ్యం అంటారు, నా నక్షత్రానికి ఈ పూట సెట్ కాలేదంటారు, నా నక్షత్రానికి ఈ ఘడియ సెట్ కాలేదంటారు. ఓరు నాయనా, ఈ చదువుకున్న పరిజ్ఞానము, ఈ శాస్త్రమంతా చదివింది ఎందుకా అనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే ఆ శాస్త్రమంతా చదివింది ఒక పరిజ్ఞానం కింద ఏదో చదివిన కింద మిగిలిపోతుంది తప్ప దాని సారం వీళ్ళు వంట పట్టించుకోవట్లేదు అని. ఏం కొందరు ఉంటారండి, వాళ్ళు ఇంకొక బ్యాచ్, వాళ్ళు ఏంటో తెలుసా, మేము ఈ ఉద్యోగం చేస్తున్నాం, లేదంటే ఇదో ఈ వ్యాపారం మొదలు పెట్టాం, పెట్టుబడులు పెట్టాం, మంచి వాటాలు వచ్చినాయి అంటే, మంచి లాభాలు వచ్చినాయి అంటే ఇదో ఇంత పర్సంటేజీ దేవుడికి హుండీలో వేస్తాం, దేవుడికి కానుకగా ఇస్తాం. బేరసారాలు చేస్తారండి దేవుడితోటి. మరి దేవుడు ఎప్పుడన్నా వ్యాపారాలు చేశాడా? ఆయనకి ఏదైనా డబ్బు గురించి తెలుసా? మనం వ్యాపారం చేసి గడించి లాభాలు సంపాదించి అందులో కొంత తీసుకెళ్లి హుండీలో వేయకపోతే మరి దేవుడు ఏ రోజైనా డబ్బు చూశాడా? మనం డబ్బు తీసుకెళ్లి హుండీలో వేసేదాకా దేవుడు ఏదైనా పస్తుంటాడా? డబ్బు లేక పేదరికంలో ఉంటాడా? అంటే వీళ్ళ భావజాలం అలా ఉంటుంది. దేవుడితో కూడా బేరసారాలు చేస్తారు, భక్తి ప్రేమ అక్కర్లేదు, బేరాలు చేసేస్తారు. ఇలాంటి వాళ్ళ ఆలోచనలు అలాగే బుద్ధులు తెలివితేటలు పనికి మాలినవి. మోఘస అంటే అది అర్థం స్వామి చెప్తుంది, పనికి మాలిన వ్యర్థమైనవి, పనికొచ్చేవి కాదు అని చెప్తున్నాడు. హిరణ్యకశిపుడు ఉన్నాడు భాగవతంలో, గొప్ప తపస్సు చేశారండి. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమడగాలండి? అన్ని వేల సంవత్సరాలు తీవ్రంగా తపస్సు చేసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షం చేసుకుని ఏమడగాలి? మోక్షం అడగాలి అక్కర్లేదా? త్రిలోకాధిపత్యం కావాలి, నాకు చావు ఉండకూడదు అనే వరం కోరుకున్నాడు. అంటే సుఖపడాలి, ఎలా అంటే శాశ్వతంగా సుఖపడాలి, చావు కూడా లేకుండా సుఖపడాలి, ఎప్పుడు కూడా సింహాసనాల మీద వచ్చిన అధికారం చలాయించాలి. ఇలాంటి తలభారం కోరికలు అడిగేది శాశ్వతమైన ఆనందాన్ని అడగక్కర్లేదా? అంటే పనికి మాలిన తపస్సు, పనికి మాలిన జ్ఞానం, పనికి మాలిన ఆశలు, పనికి మాలిన తెలివితేటలు. ఈ రోజుల్లో చాలా మంది ప్రాపంచిక సంబంధమైన విషయాల వెంట వెంపర్లాడుతూ అవన్నీ తీరడం కోసమే దేవుడిని గుర్తు చేసుకుంటూ దేవుడికి ఎంత ఇస్తాము, అంత కానుకలు ఇస్తాము, ఇంత ముడుపు కడతాము అని బేరసారాలాడుతూ, లేదా రకరకాల శాస్త్రాలు మేము చదివామని చెప్పి కూడా ఆ శాస్త్రాలు అడ్డం పెట్టుకుని కూడా జనాలతో వ్యాపారం చేస్తూ వాళ్ళని ఇంకా సజ్ఞానంలో పడేస్తూ వాళ్ళకి భయాందోళనలు కలిగిస్తూ ఎలాంటి మనస్తత్వంతో ఉన్నారంటే ఇలాంటి రాక్షస ఆసురీ ప్రవృత్తి కలిగి ఉన్నారు.
మోహంలో పడిపోవడానికి వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ విజ్ఞానము, వీళ్ళ కోరికలు ఉపయోగపడుతున్నాయని చెప్తున్నాడు స్వామి. కాబట్టి ఈ లక్షణాలు మంచివి కాదు. ఇవన్నీ కూడా రాక్షస జాతికి శోభను కలిగిస్తాయి కానీ మానవ జాతికి శోభను కలిగించే లక్షణాలు కావు. ఇహానికి పరానికి పనికొచ్చేవి కాదు. ఇహానికి పనికొచ్చినట్లుగా, బాగున్నట్లుగా, అందంగా ఉన్నట్లుగా అనిపిస్తాయి, భ్రమ కలిగిస్తాయి. కానీ నిజానికి ఇవన్నీ కష్టాలనే కొని తీసుకొస్తాయి. కాబట్టి శాశ్వతమైనది, సర్వోన్నతమైన దానికోసం ప్రయత్నం చేయటము తెలివిగల విజ్ఞానం కలిగిన మానవుని లక్షణం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.